శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం నేను దర్శించిన మహాత్ములు రెండు అవధూత శ్రీ చీరాల స్వామి చరిత్ర చదువుకుంటున్నాం. రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. ఈ మధ్య మనకి సత్సంగంలో కొన్ని కారణాల వల్ల గ్యాప్ వచ్చింది. అందువల్ల నేను కొద్దిగా వెనక్కి వెళ్ళి చదువుతానండి. అంటే మనం మర్చిపోవడం జరుగుతుంది కదా, అందుకని కొద్దిగా వెనక్కి వెళ్ళి అది మళ్ళీ చదువుకుని తర్వాత మనం ఈరోజు సత్సంగంలోకి వెళ్దాం. స్వామి మూడు తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్భై రెండున తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకు నిర్యాణం చెందారు. ఆ సమయంలో నేను ఆయన సమక్షంలోనే ఉన్నాను. అంతకు కొద్ది నెలల ముందు నుంచి ఆయన తీవ్రమైన రుగ్మతతో మంచంలో ఉన్నారు. అప్పటికి కొంచెం ముందు నుంచే చీరాల స్వామి వారు తీవ్రమైన రుగ్మతతో ఉన్నారట ఆయన. నేను వారిని అప్పుడప్పుడు దర్శిస్తుండేవాడిని, మాస్టర్ గారు దర్శించేవారు. ఒకసారి కారణాంతరాల వల్ల ఒకటి రెండు నెలలు దర్శించలేకపోయాను. ఒకటి రెండు నెలలు కొన్ని కారణాల వల్ల మాస్టర్ గారు వెళ్ళలేకపోయారు చీరాల స్వామి గారి దగ్గరికి. రెండు తొమ్మిది డెబ్భై రెండు శనివారం ఉదయం తొమ్మిది గంటలకు కాలేజీలో పాఠం చెప్పడానికి నేను క్లాస్ రూములోకి ప్రవేశిస్తుండగా స్వామి రూపం నా మనోనేత్రానికి ఎంతో స్పష్టంగా గోచరించడంతో వారి సన్నిధికి తక్షణమే బయలుదేరాలన్న తీవ్ర కాంక్ష నాలో చెలరేగింది. మాస్టర్ గారు క్లాస్కి వెళ్తుంటే కాలేజీలో ఆ రోజు ఉదయం తొమ్మిది గంటలకి స్వామి రూపం మాస్టర్ గారికి అట్లా గోచరించిందట స్పష్టంగా. మాస్టర్ గారికి అనిపించింట వెంటనే వెళ్ళిపోవాలి వారి సన్నిధికి అని. నా మనసులోని ఆ రూపం మీద నా దృష్టి నిలవడంతో నా కాళ్లకు వేదిక తగిలి నేను విద్యార్థులందరి ఎదుట క్లాసులో జారిపడ్డాను. మాస్టర్ గారు అట్లా ఆ స్థితిలో ఉన్నారనమాట. ఆయన అలా గోచరిస్తున్నారు ఆయన మనోనేత్రానికి. ఆ నడవడంలో మాస్టర్ గారు కొంచెం తూలి పడ్డారనమాట. కాళ్ళకు లెక్చరర్లు కూర్చునేది ఉంటుంది కదా, కొంచెం అరుగులో ఉంటుంది కదా, అది తగిలి మాస్టర్ గారు జారిపడ్డారట. విద్యార్థులు ఎంతో ఆందోళనతో పరిగెత్తుకొచ్చి నన్ను లేవదీసి కారణం అడిగారు. వాళ్ళందరూ అడిగారట, అయ్యో మాస్టర్ గారు ఏంటి ఇట్లా పడిపోయారు, ఏంటి కారణం అని అడిగారట. నేను తీవ్రమైన యోచనలో మునిగి ఉండడాన్నే ఆ ప్రమాదం సంభవించిందని, అయినా నాకేమీ దెబ్బలు తగలలేదని, ఈ దుర్ఘటనకి ఏదో అర్థం ఉంటుందని మాత్రమే చెప్పి నేను పాఠాన్ని ముగించాను. మాస్టర్ గారు చెప్పారట, నేను చాలా యోచనలో ఉన్నాను తీవ్రంగా, దానివల్లనే ఇది, నేను అయినా నాకేం దెబ్బలు తగలలేదు, ఇది ఈ దుర్ఘటనకి ఏదో అర్థం ఉంది అని చెప్పారట మాస్టర్ గారు.
మా తర్వాత పాఠం ముగించేశారట. క్లాసు పూర్తవడంతోనే చీరాల ప్రయాణమయ్యాను. క్లాస్ చెప్పేసి మాస్టర్ గారు చీరాలకు వెళ్ళారట. ఆ సంగతి తెలిసిన చిరంజీవి శరత్ బాబు నాతో బయలుదేరాడు. ఆ రోజు విద్యానగర్లో బస్సులు దొరకనందువల్ల కోటకు వెళ్ళి ఎంతో కష్టం మీద బస్సు ఎక్కి బయలుదేరారు. ఆ రోజు అసలు బస్సులు దొరకలేట. మళ్ళీ కోటకు వెళ్ళి కోట ప్లేస్ అది, అక్కడి నుంచి మళ్ళీ బస్సులు ఎక్కారట. బస్సులో వెళ్తుండగా శరత్ అడిగాడు, మీరు ఇందాక పడిపోయిన దానివల్ల సూచించబడిన చెడు బస్సులు దొరకక ఇందాకటి నుంచి మనం పడ్డ శ్రమను సూచించిందా, లేక ఇంకేమైనా కారణం ఉన్నదా అని నేను అప్రయత్నంగా చూద్దాం అన్నాను. ఆయన అతనితో మాస్టర్ గారితో వచ్చిన అతను అన్నారట. ఆయన, మీరు ఇందాక పడిపోవడం అనేది దానివల్ల సూచించబడిన చెడు బస్సులు దొరకకపోవడాన్ని సూచిస్తోందా, లేకపోతే ఇంకేదైనా ఉందా అని అడిగారట. అడిగితే ఏమో చూద్దాం అన్నారట మాస్టర్ గారు. మేము రాత్రి తొమ్మిది గంటల తొమ్మిది ముప్పై గంటలకు చీరాలు చే తొమ్మిదిన్నరకి చీరాలు చేరారట. మంచంలో ఉన్న స్వామి ఎగశ్వాసతో రొప్పుతున్నారు. ఆయనకి స్వామికి ఎగశ్వాస వచ్చేస్తుంట. కొద్దిసేపట్లో నేను శరత్ బాబు రైల్వే స్టేషన్లో మాతో కలిసిన చిరంజీవి మల్లికార్జున శర్మ భోజనానికి హోటల్కి వెళ్ళాము. వాళ్ళు భోజనం చేయమని అనడంతో ముందు నేను ఒక్కడే భోజనం చేశాను. వాళ్ళందరూ భోజనం చేయండి మాస్టర్ గారు అంటే మాస్టర్ గారు ముందు భోజనం చేశారు. తిరిగి ఆసుపత్రికి వచ్చేటప్పుడు శర్మను శరత్ను టిఫిన్ తిని రమ్మని పంపి స్వామి సన్నిధిలో నేను ఒక్కడనే కొంతసేపు అయినా గడపాలన్న ఉద్దేశంతో ఆసుపత్రి చేరాను. వాళ్ళు టిఫిన్ తిని రమ్మని ఒంటరిగా స్వామి సన్నిధిలో ఉండాలని మాస్టర్ గారు హాస్పిటల్కి వచ్చేసారు. స్వామి కొద్ది క్షణాలు తదేకంగా నా వైపు చూశారు. స్వామి అలా మాస్టర్ గారు వంక చూశారట. ఏదో భావం ఆయన కళ్ళల్లో అస్పష్టంగా గోచరిస్తోంది. ఏదో భావం కనబడుతుంట ఆయన కళ్ళల్లో. ఆయన దానిని మాటల్లో వ్యక్తం చేయలేని స్థితిలో ఉన్నారు. ఆయన మాటలతో చెప్పలేకపోతున్నారట. ఏదో భావం మాత్రం ఆయన కళ్ళల్లో కనబడుతుంట. ఆయన తమ ఎడమ చేతిని నా వైపుకు ప్రేమగా చాపినట్లు తోచి నేను మంచం మీద ఆయన పక్కన కూర్చుని ఆయన గుండె మీద చేతితో రాస్తున్నాను. ఆయన అట్లా మాస్టర్ గారిని పట్టుకోవడానికి చేయి దాచినట్టుగా అనిపించి చెయ్యి అట్లా అన్నారట. మాస్టర్ గారు వెళ్ళి ఆయన మంచం మీద ఎడమవైపు కూర్చున్నారట. కూర్చి ఆయన గుండెల మీద అట్లా రాస్తున్నారనమాట చేతితోటి. ఆయన కళ్ళల్లో నీళ్లు నిలిచి కళ్ళ చివరల నుండి జారాయి. చీరాల స్వామి వారి కళ్ళల్లో నీళ్ళు వచ్చేట. ఎందుకు స్వామి బాధపడుతున్నారు అని అడిగాను. ఏమీ లేదన్నట్టు తల ఊపారు. మీ కృప నన్నెప్పుడు కాపాడాలి స్వామి అన్నాను. మాస్టర్ గారు అన్నట్టు ఎందుకు స్వామి బాధపడుతున్నారంటే ఆయన ఏమీ లేదన్నారట. మీ కృప నన్ను ఎప్పుడు కాపాడాలి స్వామి అని మాస్టర్ గారు నమస్కరించుకున్నారు. సమ్మతించినట్లుగా నెమ్మదిగా తల ఊపి ఊ అన్నారు. ఆయన ఊ అన్నారట. కొద్దిసేపట్లో ఎవరో వస్తున్న అలికిడవగానే మంచం దిగి కింద కూర్చున్నాను. ఎవరో వస్తున్నట్టు అనిపిస్తే మాస్టర్ గారు మంచం దిగి కింద కూర్చున్నారట. చంద్రం, శరత్ బాబు, శర్మ గదిలో ప్రవేశించారు. వాళ్ళు టిఫిన్లు అవి తినేసి వచ్చారనమాట ముగ్గురు. స్వామి పరిస్థితి ఆందోళనకరంగా ఉందని ఇక్కడి నుంచే మనం చదువుకోవాలంటే వాళ్ళు రూమ్లోకి వచ్చారు. స్వామి పరిస్థితి ఆందోళనకరంగా ఉందని డాక్టర్ గారిని పిలవడం మంచిదని చంద్రంతో చెప్పాను. మాస్టర్ గారు అన్నారట, స్వామి పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది, డాక్టర్ గారిని పిలవడం మంచిది అని చెప్పారట మాస్టర్ గారు. మీరు స్వామిని ఈ స్థితిలో మొదటిసారిగా చూస్తున్నారు గనక అలా అనిపిస్తోంది. ఈ మధ్య తరచూ ఆయనకు ఇట్లాగే ఉంటున్నది. డాక్టర్ గారు చెప్పినట్లు గంట గంటకు పల్చగా హార్లిక్స్ కలిపి ఇస్తుంటే తెల్లవారేసరికి ఈ రొప్పు తగ్గుతుంది, భయమేమీ లేదు అన్నాడు చంద్రం. వెంటనే వెంటనే అతను అన్నాడట చంద్రం, డాక్టర్ గారు చెప్పినట్టుగా ఈ మధ్య ఆయనకు అలాగే ఉంటుంది, డాక్టర్ గారు చెప్పినట్టుగా గంట గంటకు పల్చగా హార్లిక్స్ కల్పిస్తూ ఉంటే తెల్లవారేసరికి ఆ రొప్పు తగ్గుతుంది, భయమేమీ లేదు అన్నట్టు. కానీ నాకు ఆందోళన తీరలేదు. అయినా మాస్టర్ గారికి ఆందోళనగానే ఉందట. ఎలాగో తెల్లవారుజామున మూడు ముప్పై గంటల వరకు సత్కాలక్షేపం చేశాము. తెల్లవారుజామున ఎలాగో మూడున్నర వరకు అలాగా మాస్టర్ గారు అందరూ కూర్చుని సత్కాలక్షేపం చేశారట. అంతకు కొద్ది రోజుల ముందే కృష్ణాష్టమికి జాగరణ చేయడం వలన ప్రయాణపు బడలిక వల్ల నాకు కొద్దిగా నిద్ర తూగింది. అంతకు ముందే మాస్టర్ గారు సత్సంగాలు అవి అన్నీ వాటికి వెళ్తూ ఉంటారు కదా, అలా కృష్ణాష్టమికి జాగరణ కూడా చేశారట. దాంతో ఆ ప్రయాణం బడలిక అన్నీ కలిసి మాస్టర్ గారికి కొంచెం నిద్ర పట్టేసింది అనమాట. తక్కిన వారంతా మెలకుగా ఉన్నారు కదా అని నేను కొద్దిసేపు బల్ల మీద వెన్ను వాల్చాను. వీళ్ళందరూ మెలకుగా ఉన్నారు కదా స్వామిని చూసుకుంటారని బల్ల మీద కాసేపు మాస్టర్ గారు పడుకున్నట్ట. వెంటనే కునుకు పట్టింది, మాస్టర్ గారు కునుకు పట్టింట. సరిగ్గా నాలుగున్నరకు ఎవరో తట్టినట్టు మెలకువ వచ్చింది. నాలుగున్నర అయ్యేసరికి ఎవరో లేపినట్టుగా తట్టినట్టు మెలకువ వచ్చేసింట. లేచి చూసేసరికి అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. మాస్టర్ గారు లేచేసరికి అందరూ నిద్రపోయి ఉన్నారట. ఎందుకో భయమేసింది. స్వామి కేసు చూసేసరికి ఆయన శ్వాస నిలిచిపోయి ఉంది. స్వామి వంక అట్లా చూసేసరట. చూసేసరికి ఆయన శ్వాస ఆగిపోయి ఉందన్నమాట. శరీర త్యాగం చేశారేమోనన్న అనుమానం మనసులో మెదిలిన ఆ భావాన్ని స్ఫురింపజేసే ఆ రూపాన్ని చూడలేక కళ్ళు మూసుకుని కొద్ది క్షణాల తర్వాత మళ్ళీ పరిశీలించి అవసరమైతే తక్కువ తక్కిన వారిని లేపవచ్చునని మళ్ళీ కళ్ళు మూసుకుని పడుకున్నాను. ఇంకా అసలు ఆయన శరీరం వదిలేశారు అన్నదాన్ని మాస్టర్ గారు ఊహించుకోలేకపోయారనమాట. అందుకని ఏం చేశారట, కళ్ళు మూసుకుని ఆ భావాన్ని కొంచెం చేసుకుని కళ్ళు మూసుకుని తర్వాత మళ్ళీ చూసి అవసరమైతే అప్పుడు మిగతా వాళ్ళని లేపుదాం పడుకున్న వాళ్ళని అనుకుని కళ్ళు మూసుకుని పడుకున్నట్ట. ఇంతలో శరత్ బాబు లేచి స్వామికి శ్వాస నిలిచిపోయి ఉండడం గమనించి నన్ను తట్టి లేపి స్వామికి శ్వాస ఆగిపోయినట్లుంది చూడండి అన్నాడు. ఇంతట్లో ఆయన శరత్ బాబు గారు లేచారట. లేచి స్వామికి శ్వాస ఆగిపోయి ఉండడం చూసి మాస్టర్ గారిని లేపి స్వామికి శ్వాస ఆగిపోయినట్లు చూడండి అన్నట్ట. ఆయన నేను లేచి కూర్చుంటూ అతనినే స్వామి గుండె మీద చెయ్యి వేసి చూడమన్నాను. మాస్టర్ గారు లేస్తూ కూర్చుంటూ గుండె మీద చెయ్యేసి చూడమని చెప్పారట. అతను చూచి గుండెలో కదలిక లేదన్నాడు. చంద్రాన్ని మరియమ్మను లేపాము. చంద్రాన్ని మరియమ్మను కూడా లేపారట. అందరము స్వామి శరీరాన్ని విడిచారన్న కఠోరమైన వాస్తవాన్ని అంగీకరించక తప్పలేదు. ఇంకా అందరికీ అది అంగీకరించక తప్పలేదు. స్వామి శరీరాన్ని వదిలేశారనమాట.
విద్యానగర్లో స్వామి రూపం నా మనోనేత్రానికి గోచరించి నన్ను చీరాలకు లాగిన కారణమేమో స్పష్టం కాజొచ్చింది. అప్పుడు మాస్టర్ గారికి స్పష్టం అయిందట. విద్యానగర్లో మనోనేత్రానికి ఆయన కనిపించి చీరాలకు వచ్చేలా చేసి ఇదంతా స్వామి జరిపించింది, ఆయన శరీరం వదిలేస్తున్నారు అందుకోసమని. కానీ స్వామి నిర్యాణ క్షణాల్లో నేను మేలుకొని ఆయన పక్కన ఉంటే ఏం జరిగేదో ఈ ప్రశ్న సమాధానం లేని ప్రశ్నగానే మిగిలిపోయింది. స్వామి అలా నిర్యాణం అవుతున్న టైంలో నేను మెలకుగా ఆయన పక్కన ఉంటే ఇంకేమయ్యేదో కదా, ఈ ప్రశ్న సమాధానం లేని ప్రశ్నగానే మిగిలిపోయింది. ఏది ఎట్లా ఉన్నా సరే మహాత్ముల నిర్ణయం ఎలా ఉంటే అట్లాగే జరుగుతుందండి. స్వామి నిర్ణయం అది, శరీరం వదిలేయాలని అంతే. మరియమ్మ ఏడవడం ప్రారంభించింది. మరియమ్మ ఏడుస్తూ ఉంట. ఈ క్రిందటి రాత్రి స్వామి నాకేసి చూచినప్పుడు ఆయన కళ్ళల్లో నీళ్లు రావడం గురించి వారికి చెప్పాను. అప్పుడు చంద్రం మరియమ్మ చెప్పారు, స్వామి అంతకుముందు అనేక పర్యాయాలు వారి దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోతున్న నాకేసి తదేకంగా చూచి నేను కనుమరుగు కాగానే దుఃఖించేవారని, ఒక్కొక్కప్పుడు ఆయన అలా దుఃఖిస్తుంటే చంద్రానికి స్టేషన్కు వచ్చి నన్ను వెనక్కి స్వామి దగ్గరికి తీసుకుపోదామని అనిపించేదట కూడాను. మాస్ అప్పుడు చెప్పారట వాళ్ళు, మా మాస్టర్ గారు అన్నారట, నేను వచ్చినప్పుడు ఆయన కళ్ళల్లో నీళ్ళు రావడం చూశానని చెప్పారట. అప్పుడు చంద్రమ్మ మరియమ్మ చెప్పారట, మీరు అంతకుసారి అనేక ముందు అనేక సార్లు స్వామి దగ్గరికి సెలవు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు మాస్టర్ గారి కేసు చూసేవారట. ఆయన చూసి ఆయన కనుమరుగయ్యే వరకు అట్లా చూసి దుఃఖించేవారట ఒక స్వామి. ఒక్కొక్కప్పుడు ఆయన అలా దుఃఖిస్తుంటే చంద్రానికి అనిపించేట, స్టేషన్కి వెళ్ళి స్వామిని స్వామి దగ్గరకు తీసుకెళ్ళిపోదాం, మాస్టర్ గారిని మళ్ళీ వెనక్కి అనిపించేదట కూడాను. అయితే అంటే బాధపడేవారు అనమాట, దుఃఖించేవారు మాస్టర్ గారు వెళ్ళిపోతుంటే అది దర్శనానికి వచ్చి. అయితే అతను స్వతంత్రుడు కాదు కదా, ఉద్యోగి కదా, డ్యూటీకి వెళ్ళక తప్పదు, ప్రయాణం నిలిపివేస్తే ఇబ్బంది పడతాడేమో, అయినా స్వామికి దుఃఖం ఏమిటి, నిజంగా అతను తిరిగి వెనక్కు రావాలని స్వామి అనుకుని సమాధాన పడేవాడట. తనకి అనిపించేదట, ఆయన స్వతంత్రులు కాదు కదా, ఉద్యోగం కదా ఆయనకి, మనం పరిగెత్తి చెప్పనక్కర్లేదులే, ఏముంది, అతను రావాలనుకుంటే స్వామి తీసుకొచ్చేయగలరు కదా అని అనుకున్నాడు. ఒక్కొక్కప్పుడు స్వామిని అలాగే సమాధాన పరిచేవాడట కూడాను. స్వామికి కూడా ఒక్కొక్కసారి దుఃఖపడుతుంటే అలాగే చెప్పేవారట. ఈయన చంద్రం ఆయన ఆయనకి అదే ఈ ఉద్యోగం అవన్నీ ఉన్నాయి కదా, ఉద్యోగి అయినా డ్యూటీకి వెళ్ళాలి కదా, ఇబ్బంది అవుతుంది, ఉండిపోవడం కుదరదు కదా స్వామి అని అలా చెప్తూ ఉండేవారట ఆయన బాధపడుతుంటే చంద్రం. స్వామి దగ్గర డబ్బుల కోసం చేయి చాపే అనేక మంది పిల్లలు నాతో చెప్పిన మాటలు అప్పుడు నాకు జ్ఞాపకం వచ్చాయి. ఆ ఎర్రస్వామి ఎప్పుడొస్తాడయ్యా అని స్వామి ఆ పిల్లల్ని అడిగేవారట. పిల్లల్ని అందరినీ స్వామి అడిగేవారట. పిల్లలు వస్తాయి, ఎర్రస్వామి ఎర్రస్వామి అంటే మాస్టర్ గారు, ఎర్రస్వామి ఎప్పుడొస్తాడయ్యా అని చెప్తూ అడుగుతూ ఉండేవారట. వారు తమకు తెలియదంటే రేపు వస్తాడు లేవయ్యా అని మళ్ళీ వారే అనేవారట. పిల్లలు ఏమోనండి మాకు తెలియదు అనేవారట. అంటే రేపు వస్తాడు లేవయ్యా అనేవారట. నేను నిజంగా ఆయన అన్నట్లే చీరాల వెళ్ళడం జరిగేది కూడాను. ఆయన అట్లా అనగానే ఏమయ్యేదిట, మాస్టర్ గారు నిజంగా అక్కడికి వెళ్ళేవారట చీరాలకి ఆయన అన్నప్పుడే. స్వామి పరిస్థితి అనుమానాస్పదంగా ఉన్నప్పుడు స్వామిని చంద్రం స్వామి నీ వాళ్ళెవరైనా ఉంటే చెప్పు, వాళ్లకు టెలిగ్రామ్ ఇస్తాము అని అడిగేవాడట. స్వామికి ఒంట్లో బాగున్నప్పుడు అడిగేవాడట ఈయన చంద్రం, ఏమని మీ వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి టెలిగ్రామ్ ఇస్తాము అని అడిగేవారట. నువ్వు మరియమ్మ ఉన్నారుగా అనేవారట స్వామి. ఎవరు లేరు, మీరు మరియమ్మ, నువ్వు మరియమ్మ ఉన్నారు కదా అనేవారట. అట్లా కాదని స్వామివారికి భక్తులందరి పేర్లు చెప్పి వారి వారికి టెలిగ్రాములు ఇమ్మంటారా అని అడిగితే వద్దన్నారట. స్వామి భక్తులు ఉంటారు కదా, వాళ్ళందరి పేర్లు చెప్పేవారట చంద్రం. చెప్పి వాళ్ళకి టెలిగ్రామ్ ఇమ్మంటారా అని అడిగేవారట. తిరిగి ఒకసారి భక్తులందరి పేర్లు చెప్పి వారికి ఉత్తరం రాయమంటారా అని అడిగితే నా పేరు చెప్పగానే వ్రాయమన్నారట. మళ్ళీ ఇంకొకసారి అందరి పేర్లు చెప్పి పోనీ ఉత్తరం రాయమంటారా అని అడిగితే ఆ లిస్టు చెప్పడంలో మాస్టర్ గారి పేరు చెప్పేసరికి మాస్టర్ గారికి రాయమని చెప్పారట. ఇది స్వామి నిర్యాణానికి రెండు నెలల ముందు జరిగింది. ఈ స్వామి నిర్యాణానికి టూ మంత్స్ ముందే జరిగిందట. అయితే ఆ జాబ్ చేరేలోగానే నేను చీరాల చేరాను. అది చేరేలోపే మాస్టర్ గారు అప్పుడు చీరాల వచ్చారనమాట. మూడు తొమ్మిది డెబ్భై రెండున తెల్లవారుగానే స్వామి శరీరాన్ని పద్మాసనంలో కూర్చోపెట్టి పూజలు చేసి తర్వాత నీటితో స్నానం చేయించాము. మాస్టర్ గారు అన్నీ అక్కడే ఉన్నారు కదా, ఆయనే స్వయంగా అన్నీ చూసుకున్నారనమాట. తెల్లవారిన తర్వాత స్వామి శరీరాన్ని పద్మాసనంలో కూర్చోపెట్టి పూజలు చేశారట. తర్వాత నీటితో స్నానం చేయించారట. ఆ తర్వాత బండి మీద కూర్చోపెట్టి ఆయన మామూలుగా తిరిగే వీధులన్నింటిలో ఊరేగించి సమాధి చేసేసరికి సాయంత్రం అయ్యింది. స్వామివారు ఎక్కడెక్కడ తిరిగేవారో ఆ ఊదులన్నీ ఆ వీధులన్నీ మొత్తం స్వామి శరీరాన్ని కూర్చోబెట్టి ఒక బండి మీద మొత్తం తిప్పారట. ఆయన సమాధి చేసేసరికి సాయంత్రం అయిందట. ఆశ్చర్యం ఏమంటే అంతసేపు స్వామి శరీరం బిగిసిపోలేదు. మామూలుగా ఎవరైనా చనిపోతే సాయంత్రం అయితే బిగిసిపోతుంది కదా, కానీ స్వామి శరీరం మాత్రం అస్సలు బిగిసిపోలేదట. స్వామి నిర్యాణ వార్తను మైక్లో ఊరంతా వెల్లడి చేయడంతో అసంఖ్యాకంగా భక్తులందరూ వచ్చి ఆ మూర్తిని దర్శించడమే కాక ఊరేగింపులో పాల్గొని అంత్యక్రియలో అత్యంత భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. ఆ ఊరంతా కూడా మైక్లో చెప్పారట స్వామి నిర్యాణం అయ్యారని. అప్పుడు అందరూ జనాలు అసంఖ్యాకంగా వచ్చేసారట. వచ్చి ఆయన దర్శించుకోవడం కాకుండా ఇంకా వాళ్ళు ఊరేగింపులో పాల్గొన్నారట. స్వామికి అంత సమాధి చేసే వరకు వాళ్ళందరూ సమాధి కార్యక్రమంలో కూడా శ్రద్ధాభక్తులతో పాల్గొన్నారట. ఈనాటికి స్వామి సశరీరులై ఉన్నప్పుడు వారి సన్నిధిలో నాకు కలిగిన శాంతి ఆనందాలే వారి సమాధి దగ్గర కూడా నాకు లభిస్తున్నాయి మాస్టర్ గారు అంటున్నారు.
ఈనాటికి కూడా స్వామి సశరీరులే ఉన్నప్పుడు వారి సన్నిధి ఎట్లా ఉండేదో సమాధి దగ్గర కూడా ఆయన సన్నిధి అనుభవం అవుతూనే ఉన్నది అని చెప్తున్నారు. సమాధి దగ్గర కూర్చోగానే అపార ప్రేమలో ముంచెత్తే వారి చూపులు నా మీద ప్రస్ ప్రసరిస్తున్నట్లే ఉంటుంది. సమాధి దగ్గర అట్లా కూర్చుంటే అపారమైన ప్రేమతో ఆయన చూస్తున్నప్పుడు ఎట్లా ఉండేదో అట్లాగే ఆ చూపే ప్రసరిస్తున్నట్టుగా ఉండేట మాస్టర్ గారికి. అయితే ఆ మూర్తి లేని చీరాల వెళ్ళాలంటే ఏదో తీరని భయము కొరతగా అనిపిస్తుంది. మాస్టర్ గారు ఏమంటున్నారంటే, కానీ ఆ స్వామి లేని ఆ చీరాల వెళ్ళాలన్నా ఏదో భయము కొరత అవన్నీ కలుగుతున్నాయి అంటున్నారు. స్వామి నాకు ప్రసాదించిన వస్తువులు నాకు ఆ కొరతను తీరుస్తున్నాయి. స్వామి నాకు ఇచ్చిన ఆ వస్తువులు అవన్నీ ఆయన లేరన్న కొరతను తీరుస్తున్నాయి అని చెప్తున్నారు. ఇప్పుడు మనం ఒకటో అధ్యాయం పూర్తయిందండి. మనం రెండో అధ్యాయాన్ని మొదలు పెడుతున్నాం. అవధూత శ్రీ చీరాల స్వామి చరిత్ర అధ్యాయం రెండు. శ్రీ చీరాల స్వామి వారు శ్రీధర్రావు గారి హాస్పిటల్లో ఉన్న రోజులవి. శ్రీధర్రావు గారి హాస్పిటల్లో స్వామివారు ఉన్నప్పుడు శ్రీ స్వామికి వ్యాధి తీవ్రంగా ఉంది. అంటే ఒకసారి ఆయన సిక్ అయినప్పుడు శ్రీధర్రావు గారి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు స్వామిని. అప్పుడు విషయం చెప్తున్నారనమాట. శ్రీ స్వామికి వ్యాధి తీవ్రంగా ఉంది. మూడు గంటలకు ఒకసారి హార్లిక్స్ ఇవ్వవలసిందని డాక్టర్లు శ్రీధర్రావు గారు డాక్టర్ శ్రీధర్రావు గారు చంద్రానికి చెప్పారు. ఆయనకి చాలా అసలు బాగోలేదు, మూడు గంటలకు ఒకసారి పలుచగా హార్లిక్స్ అది ఇస్తూ ఉండండి అని చెప్పారట. చంద్రం అలాగే చేస్తున్నాడు. ఒకనాడు మధ్యాహ్నం పన్నెండు గంటలకు చంద్రం శ్రీ స్వామివారికి హార్లిక్స్ కలిపి ఇచ్చారు. ఓ రోజు పన్నెండు అయిందట మధ్యాహ్నం. అప్పుడు హార్లిక్స్ కలిపి ఇచ్చట చంద్రం. అప్పటికే హార్లిక్స్ అయిపోయింది, అదే ఇంకా లాస్ట్ అనమాట. ఇంకా హార్లిక్స్ అయిపోయింట. చంద్రం వద్ద డబ్బులు లేవు. మరి ఆయనకి హార్లిక్స్ కొనాలంటే చంద్రం దగ్గర డబ్బులు లేవు. అతను కూడా కాంపౌండర్ కదండి, అతనికి ఎంత ఉంటుంది డబ్బులు. శ్రీ స్వామివారే ఆ సమయానికి హార్లిక్స్ తెప్పించుకుంటారని చంద్రం విశ్వాసం. చంద్రం విశ్వాసం ఏంటంటే కావాల్సిన టైంకి స్వామి అట్లా అట్లా తెప్పించుకుంటారు హార్లిక్స్ అనేది ఆ చంద్రం విశ్వాసం అనమాట. మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాలు అయింది. రెండు యాభై అయిందిట మధ్యాహ్నం. మరో పది నిమిషాలకు శ్రీ స్వామికి హార్లిక్స్ ఇవ్వాలి. మూడు గంటలకు ఒకసారి ఇమ్మన్నారు కదండి, ఇంకొక పది నిమిషాలు మాత్రమే టైం ఉంది, హార్లిక్స్ ఇవ్వాలి ఆయనకి. హార్లిక్స్ లేదు. మరో ఐదు నిమిషాలు గడిచింది, కానీ హార్లిక్స్ రాలేదు. పది నిమిషాల్లో ఐదు నిమిషాలు అయిపోయింది, అయినా హార్లిక్స్ రాలేదు. అయినా చంద్రం వేడి నీళ్లు తెచ్చి చక్కెర కలిపి అటు ఇటు తిరగొడుతున్నాడు. అయినా సరే అతని విశ్వాసం చూడండి, వస్తుంది హార్లిక్స్ ఐదు నిమిషాల్లో అని చెప్పి, అంటే స్వామి రప్పించుకుంటారని చెప్పి వేడి నీళ్ళు తెచ్చి అందులో పంచదార కలిపి అటు ఇటు తిప్పుతున్నాడు దాని గ్లాసులోకి. మరియమ్మ నర్సు ఇదంతా చూసి, చంద్రం నీకెంత పిచ్చి, హార్లిక్స్ లేకుండానే ఒట్టి నీళ్లు తిరగొడుతున్నావా అని తన పని మీద తాను వెళ్ళింది. అదేంటి చంద్రం నీకేమైనా పిచ్చా, ఎంత పిచ్చి అసలు నీకు, హార్లిక్స్ లేదు అవి వేడి నీళ్ళేమో అటు ఇటు తిప్పుతున్నావు అని చెప్పి తన పని తను చూసుకుంటుంటాడు. సరిగ్గా రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా ఒక ఆడ మనిషి వచ్చి ఒక హార్లిక్స్ సీసా చంద్రానికి ఇచ్చి ఇది స్వామికి వాడండి అని చెప్పింది. కరెక్ట్గా ఏమైంది, ఇంకా రెండు నిమిషాలు ఉందండి.
సరిగ్గా రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ఒక ఆడవిడ వచ్చారట. వచ్చి హార్లిక్స్ వేసి చంద్రానికి ఇచ్చారట. ఇది స్వామికి వాడండి అని చెప్పింట. వెంటనే చంద్రం తయారుగా ఉన్న నీళ్ళ గ్లాసులో హార్లిక్స్ కలిపి సరిగ్గా మూడు గంటలకల్లా డాక్టర్ గారి సలహా ప్రకారం స్వామికి ఇచ్చాడు. వెంటనే చంద్రం విశ్వాసం చూడండి. వెంటనే ఆవిడ వచ్చి ఇవ్వగానే సరే ఆ గ్లాస్లో ఆల్రెడీ రెడీగా ఉన్నాయి కదా వాటర్ ఇదంతా వేసి అది మూడు గంటలకల్లా హార్లిక్స్ ఇచ్చారట. అప్పుడు చంద్రం ఆ హార్లిక్స్ తెచ్చిచ్చిన మనిషి కోసం చూస్తే ఆమె అక్కడ ఉంటేగా వెళ్ళి వస్తానని మాట మాత్రమే చెప్పకుండా మాయమైంది. సరే మా స్వామికి హార్లిక్స్ ఇచ్చేసిన తర్వాత చూసారట అమ్మాయి ఎక్కడుందని. ఆవిడ ఇచ్చిన ఆవిడ ఆవిడ ఎక్కడ కనబడలేట, వెళ్ళొస్తానన్న మాట కూడా చెప్పలేట ఆవిడ, చెప్పకుండానే మాయమైపోయింట ఆవిడ. చంద్రం ఆశ్చర్యానందాలతో స్వామి వైపు దీని అంతరార్థమైన అంతరార్థన అంతరార్థమైనా ఉంటుందా అనుకుంటూ చూశాడు. స్వామి వైపు చూశారట, దీని అంతరార్థం ఏదైనా ఉందా అన్నట్లుగా స్వామి కేసి చూశారట చంద్రం. మంచంలో కూర్చుని ఉన్న స్వామి మనిషి కదలకుండా మెడ మాత్రం చంద్రం వైపు తిప్పి ఒకసారి చిరునవ్వు నవ్వి మళ్ళీ తన సహజ గంభీర స్థితిలో ఉండిపోయారు. వెంటనే ఆయన మంచం మీద ఉన్న స్వామి ఒక్కసారి చంద్రం కేసి చూసి చిరునవ్వు నవ్వారట. అంటే ఆయనే చేశారనమాట వచ్చేలాగా హార్లిక్స్. మళ్ళీ మన ఆయన లోకంలో ఆయన ఉండిపోయారనమాట. ఆ ఆడ మనిషి మళ్ళీ ఇంతవరకు ఎప్పుడు ఎక్కడా కనబడలేదు చంద్రానికి. మళ్ళీ ఇంకెప్పుడు ఆవిడ ఎవరైతే హార్లిక్స్ తీసుకొచ్చి ఇచ్చారో ఆవిడ మళ్ళీ ఎప్పుడు ఎక్కడ కనబడలేట. లీలగా చిరునవ్వు నవ్విన స్వామివారు ఇది తమ లీలే అని స్పష్టం చేసినట్లుగా అవగాహన అయింది చంద్రానికి. అలా నవ్వు నవ్వారు కదా, ఆ నవ్వుకి అర్థం ఏంటంటే ఆయన చేసిన లీల అది అని చెప్పి చంద్రానికి స్పష్టంగా అర్థమైందట. చీరాలలో ఒక లారీ డ్రైవర్ ఉన్నాడు. చీరాలలో ఒక లారీ డ్రైవర్ ఉన్నట్ట. అతడు లారీ మీద వెళ్ళాడంటే ఆ వెళ్ళిన చోట చీరాల రావడానికి బాడుగ దొరికేంత వరకు ఆ వెళ్ళిన ఊళ్ళో ఉండిపోవలసిందే. మళ్ళీ చీరాల రావడానికి అతనికి బాడుగ దొరికే వరకు అక్కడే ఉండిపోయేట, ఆ ఊళ్ళల్లో అట్లా ఉండేట. ఒక్కొక్కప్పుడు వారం రోజులకు పైన కూడా గ్రామాంతరాల్లో ఉండిపోవాల్సి వచ్చేది అతనికి. ఒక్కోసారి వారం వరకు కూడా అతను వేరే గ్రామాలకు వెళ్ళి ఉండిపోవాల్సి వచ్చేట. ప్రైవేట్ లారీ కావడం వల్ల అసలే అతని జీతం తక్కువ, భార్య, చాలామంది పిల్లలు. అతడు దీర్ఘకాలం క్యాంపులకు వెళ్ళినప్పుడల్లా తిండి లేక ఇబ్బంది పడేవాళ్ళు. అతనికి జీతం చాలా తక్కువ, అతను లేనప్పుడేమో డబ్బులు లేక భార్య పిల్లలు కూడా చాలామంది ఉన్నారట. దాంతో వాళ్ళు చాలా పాపం తిండి కూడా లేకుండా ఇబ్బంది పడేవాళ్ళట. ఆ లారీ డ్రైవర్ భార్యకు శ్రీ స్వామి ఎడల భక్తి విశ్వాసాలు ఉన్నాయి. ఆ లారీ డ్రైవరు భార్యకు స్వామి అంటే చాలా భక్తి అనమాట. ఒకసారి శ్రీ స్వామి అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో వారింటికి వెళ్ళి అన్నం పెట్టమ్మా అని అడిగారు. అసలు వాళ్ళకే తినడానికి లేదు. అలాంటి టైంలో క్లిష్ట పరిస్థితుల్లో స్వామి వాళ్ళ ఇంటికి వెళ్ళారట.
వెళ్ళి అన్నం పెట్టమ్మా అని అడిగారట. ఆ రోజు తల్లి పిల్లలు అంతా అన్నం లేనందువల్ల పస్తే. ఆ రోజు వాళ్ళకి ఆహారం లేదు, అన్నం లేదు, పస్తున్నారట ఆ తల్లి పిల్లలు. ఆమె దీనంగా అన్నం లేదు స్వామి అని విన్నవించింది. ఆవిడ చెప్పంట చాలా దీనంగా మొహం పెట్టి స్వామి అన్నం లేదు అని చెప్పంట. అందుకు శ్రీ స్వామి ఉన్నది చూడమ్మా అన్నారు. ఉంది చూడమ్మా అన్నారట స్వామి. నిజమే, రాత్రి వండిన దాంట్లో చిన్న నిమ్మకాయ అంత అన్నం కుండలో మిగిలి ఉంది. రాత్రి వండేసరి దాంతో అయిపోయింది, అది చిన్న నిమ్మకాయ అంత అందులో ఉందిట. స్వామి ఉంది చూడమ్మా అనేసరికి చూస్తే అది ఏ పిల్లకు పెట్టాలో తెలియక ఆమె కుండ కడగకుండా అలాగే ఉంచింది. అంతమంది పిల్లలు ఎవరికి పెట్టాలండి? అవి నిమ్మకాయ ముద్ద అంత ఉంది అన్నము, అది ఏళ్ళు ఎట్లా పెట్టాలి, ఎవరికి పెట్టాలి అంతమంది పిల్లల్లో? పాపం తెలియకుండా ఆవిడ అలా ఉంచేసింది. శ్రీ స్వామి ఆ అన్నమే తీసుకుని ఆరగించారు. ఆ నిమ్మకాయ ముద్దంత అన్నం తీసుకుని ఆయన తిన్నారట స్వామి. ఆశ్చర్యం ఏమంటే ఆనాటికి వారి ఆకలి తీరింది. ఆయన తిన్నారు, ఆశ్చర్యంగా వాళ్ళ ఆకలి తీరిపోయింట. ఆ తల్లి పిల్లలందరికీ ఆకలి వేయలేట, వాళ్ళకి ఆకలి తీరిపోయింట, కడుపు నిండిపోయింది వాళ్ళకి స్వామి ఒక్క ముద్ద తినేసరికి. అక్కడ శ్రీకృష్ణ పరమాత్మ ద్రౌ ద్రౌపదీదేవి దగ్గర ఉన్న అక్షయ పాత్రలోని మెతుకు ఒక్కటి తిని అబ్బా ఆకలి తీరిందమ్మా అనగానే నదిలో స్నానం చేస్తున్న దుర్వాస మహర్షికి అసంఖ్యాకంగా ఉన్న ఆయన శిష్యవర్గానికి భుక్తాయసం వచ్చినట్లు భారతంలో ప్రసిద్ధమైన కథను స్వామివారి ఈ లీల నిజమని రుజువు పరుస్తోంది. మనందరికీ తెలుసు. కృష్ణ పరమాత్మ ద్రౌపది దగ్గర అక్షయ పాత్ర అది ఉంటుంది కదా, దాంట్లో భోజనం పెట్టమని అడిగితే ఒక మెతుకు మిగులుతుంది. అయిపోయిందంటే ఆడు తెమ్మంటారు. తెమ్మనేసరికి ఒక మెతుకు తింటాడు ఆయన. అబ్బా ఆకలి తీరిందమ్మా అంటారు. అనగానే నదిలో స్నానం చేస్తున్న దుర్వాస మహర్షి అసంఖ్యాకంగా ఉన్న శిష్యులందరికీ భుక్తాయసం వచ్చి భోజనం చేసినట్టుగా వాళ్ళకి కడుపు నిండిపోయి వాళ్ళ అతిథులుగా ఈవిడ ఇంటికి వస్తారనమాట. స్నానాలు చేసి వస్తాం పెట్టమంటారు. ఇంతట్లో స్వామి కృష్ణ పరమాత్మ ఒక్క మెతుకు తినేసరికి వాళ్ళ కడుపు నిండిపోతుంది. అలాగే అలాగే కృష్ణ పరమాత్మ చేసినగానే చేసినట్టే స్వామివారి లీల కూడా అలాగే మనకి ఉందన్నమాట. ఇంకా ఆశ్చర్యకరమైన విషయమే విషయం ఏమిటంటే ఆ సంఘటన జరిగిన రోజంతా శ్రీ స్వామి హాస్పిటల్లోనే ఉన్నారు. ఇంకా ఆశ్చర్యకరం ఏంటో తెలుసా అండి, వాళ్ళ ఇంటికి వెళ్ళారు స్వామి అని చదువుకుంటున్నాం మనం కదా, నిజం అది జరిగింది. కానీ ఆ టైంలో స్వామి ఎక్కడ ఉన్నారట? హాస్పిటల్లో ఉన్నారట. ఆయన ఒంట్లో బాగోక హాస్పిటల్లో ఉన్నారు. అక్కడ తిండి లేకుండా ఒక ఆవిడ ఈయన భక్తురాలు బాధపడుతుంటే పిల్లలును అక్కడికి వెళ్ళి వాళ్ళ ఆకలి తీల్చారు ఆయన. చూడండి ఎంత విచిత్రం, చూస్తే హాస్పిటల్లోనే ఉన్నారు ఆయన. శ్రీ స్వామి హాస్పిటల్లోనే ఉన్నారు రోజంతా ఆ సంఘటన జరిగినప్పుడు, ఎక్కడికి కదలలేదు. అంటే హాస్పిటల్లో ఉన్న స్వామి సంకల్ప మాత్రంతో అక్కడ ఆ భక్తురాలి ఇంట్లో ఇంకొక శరీరం ధరించి దర్శనమిచ్చారన్నమాట. అంటే హాస్పిటల్లో ఉన్న స్వామి మళ్ళీ ఆ భక్తురాలకు ఇంకో శరీరం ధరించి ఆయన దర్శనమిచ్చారనమాట. మనం గురు చరిత్రలో కూడా చూస్తాం శ్రీ గురుడిది ఆయన ఎనిమిది రూపాల్లో అందరిళ్ళకి వెళ్ళినట్లు. అలా మహాత్ముల చరిత్ర అన్నిట్లోనూ ఇట్లా మనకి స్పష్టమవుతూ ఉంటుంది. ఈ భక్తురాలు ఇంట్లోనే జరిగిన మరొక సంఘటన, ఈ భక్తురాలకే ఇంకో సంఘటన జరిగింట. ఆనాడు వినాయక చవితి పండగ. ఆమె భర్త లారీ మీద కొన్ని రోజుల క్రితమే వెళ్ళాడు. ఆ రోజు వినాయక చవితి, భర్త లేడు, కొన్ని రోజుల క్రితమే లారీ వేసుకుని వెళ్ళిపోయాట. పండుగకు రాలేదు సరికదా పైకమైనా పంపలేకపోయాడు. పండుగకు రాలేదు, ఇంకా పైకం కూడా డబ్బులు కూడా ఏం పంపలేట వీళ్ళకి. ఇంట్లో ఏమీ లేదు, ఇంట్లో బియ్యం లేవు, ఇంట్లో బియ్యం కూడా లేదు వినాయక చవితి రోజు. ఆ వినాయక చవితి పండగ రోజు ఆ తల్లి పిల్లలు పస్తున్నారు. ఆ రోజు తిండి లేదు తల్లికి పిల్లలకి, పస్తున్నారు వాళ్ళు. ఆ రోజు సరిగ్గా తొమ్మిది గంటల ప్రాంతంలో శ్రీ స్వామి ఆ భక్తురాలింటికి వెళ్ళి తమ జేబులో ఉన్న చిల్లర డబ్బులు తమ గుప్పిల నిండా తీసి ఆమె దోసిట్లో పోస్తూ, అమ్మ ఈ డబ్బుతో పత్రి బియ్యం వగేరా తెచ్చుకుని పూజ చేసుకుని భోజనం చేయండి అని చెప్పారు. ఇంతట్లో స్వామి వాళ్ళ ఇంటికి వెళ్ళారట. వెళ్ళి ఆయన జేబులో చేయి పెట్టి ఒక డబ్బులు తీశారట. గుప్పెటి నిండా తీసి చిల్లర డబ్బులు ఆవిడ దోసిట్లో పోసారట. ఈ డబ్బులతో పత్రి బియ్యం అన్నీ తెచ్చుకుని పూజ చేసుకుని మీరు అందరూ భోజనం చేయండి అని చెప్పారట. ఆమె స్వామివారి అకారణ వాత్సల్యానికి తబ్బిబ్బే, స్వామి ఈరోజు మీరు కూడా మా ఇంట్లో భోజనం చేయండి అని ప్రార్థించింది. ఆవిడకి ఇంకా స్వామివారి కరుణకు ఆవిడ తబ్బిబ్బు అయిపోయింది. అయిపోయి మీరు కూడా ఈరోజు మా ఇంట్లో భోజనం చేయండి అని ప్రార్థించండి. అందుకు స్వామివారు, కాదమ్మా ఈరోజు నేను వేరే ఒకరింట్లో భోజనం చేయాలి, అందువల్ల నాకు రావడానికి వీలు లేదు, మీరు భోజనం చేయండి అని చెప్పి వెళ్ళిపోయారు. కాదమ్మా వేరే ఇంట్లో నేను భోజనం చేయాలి ఇవాళ, మీరు భోజనం చేయండి అన్నీ తెచ్చుకుని అని చెప్పారట. ఆ వినాయక చవితికి పండుగ నాడు కూడా శ్రీ స్వామివారు శ్రీధర్రావు గారు ఆసుపత్రిలో ఉన్న మంచం మీద నుండి లేచి బయటకు పోలేదు. అప్పుడు కూడా లీలాదేనండి విచిత్రం. ఆయన శ్రీధర్రావు గారు హాస్పిటల్లోనే ఉన్నారు, కానీ మరొక శరీరంతో ఆమె దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇచ్చారనమాట భోంచేయమని. అంటే అక్కడ భోంచేయకపోతే వాళ్ళు స్వామికి తెలుస్తుంది ఇక్కడ. దీనిని బట్టి శ్రీ స్వామి లీలగా కాదు అవలీలగా ఎన్ని శరీరాలైనా ధరించి భక్తులకు సాయపడతారని మనం సులభంగా గ్రహించవచ్చు. దీన్ని బట్టి మనం ఏమనుకోవచ్చు, స్వామి లీలగా కాదు అవలీలగా, చాలా అసలు అట్లా అనమాట, అవలీలగా అనమాట. ఎన్ని శరీరాలైనా ధరించేసి భక్తులకు సహాయపడతారని మనం ఈ జరిగిన లీల ద్వారా, రెండుసార్లు జరిగిన లీల ద్వారా మనం గమనించవచ్చు అని చెప్తున్నారు ఇక్కడ. అది ఇంకా మిగిలింది మనం రేపు చదువుకుందామండి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.